అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను చింత చిగురుతో పచ్చడి తయారు చేయబోతున్నాను. ఈ పచ్చడి అన్నం, చపాతీ, రోటీ, రాగి సంగట్లోకి చాలా చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్లో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రెష్ చింత చిగురిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు ఈ మిరపకాయలను తీసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, ఆవాలు, తర్వాత ఒక స్పూన్ ధనియాలు, కొంచెం ఇంగువ వేసి వేయించుకోవాలి. మాడనీయకండి, దూరగా వేయించుకుంటే సరిపోతుంది. వేగిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని కొంచెం చల్లార్చుకోవాలి, సైడ్ పెట్టుకుందాము. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి చింత చిగురిని మనము ఆయిల్లో వేసి వేయించుకోవాలి. మంటను తక్కువ పెట్టుకొని వేయించుకోవాలండి. కొంచెం సిమ్ కంటే కాస్త ఎక్కువ పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే చింత చిగురు మాడిపోతుంది. ఇలా వేగిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. చూద్దాము. మూత తీసి చింత చిగురు కూడా మగ్గిపోయింది. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలిపి కాస్త వాటర్ వేసుకోవాలి. టమాటా చింత చిగురు బాగా మగ్గుతుందండి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం. చూద్దాము. చూడండి, అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా సైడ్కి పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు ఒక చిన్న కప్పు తీసుకుంటున్నాను. పచ్చడికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ధనియాలు అవన్నీ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి.
మూత మూసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూద్దాం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది సీజనల్ రెసిపీ అండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. చల్లారినటువంటి చింత చిగురు టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మూత మూసి గ్రైండ్ చేసుకోవాలి. చూద్దాం. చూడండి, పచ్చడి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, కానీ వేసుకుంటే బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒక 2 పల్స్ ఇస్తే సరిపోతుంది. మరీ మెత్తగా వద్దండి, మనకి ఆనియన్స్ అక్కడక్కడ కనిపించాలి. 2 పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ విధంగానే మనము తినొచ్చండి, టేస్ట్గా ఉంటుంది. ఎక్స్ట్రా టేస్ట్ కోసం నేను తాలింపు వేస్తున్నాను. ప్యాన్ తీసుకొని ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఎల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు ఇవి వేసి దూరగా వేయించుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి, టేస్ట్ అద్దరిపోతుంది. కడుపు నిండా తినొచ్చు ఈ పచ్చడి ఒక్కటి వేసుకొని. వేరే కూరలు రసాలు ఏమీ అవసరం లేదు. చూడండి, మనకి తాలింపు రెడీ అయిపోయింది. పచ్చడిలో వేసుకుందాం. ఎమ్మి ఎమ్మి చింత చిగురు చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.